దేవదూతలు వచ్చి
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు మేరీ ఏం వంట చేసిందో చూద్దాం.
అదిగో ఏమన్నా నీటి మత్తులలో వచ్చి
హలో మేరీ, హాయ్ చెప్పు ఫ్రెండ్స్కి. హాయ్ పొట్టి, హాయ్ చెప్పు.
అదిగో దుంతులను వేరుపరిచి
మేరీ ఈరోజు ఏం వంట చేసిందో చూద్దాం పదండి. ఈరోజు సండే కదా, ప్రేయర్కి వెళ్దామని చిన్న హడావుల్లో మేరీ ఈరోజు వెజిటబుల్ పలావ్ అను, ఇదిగో చూసేయండి, వెజిటబుల్ పలావ్ ప్లస్
చూస్తున్నారు కదా, అగ్నిగుండంలో పొగ వేయమని వేరుపరచండి. పాపము ఆరోపించబడలేదు. పాపం చేసే వాళ్ళని అలాగే ఉండనిచ్చారు.
ఎగ్ కర్రీ.
అది
మేరీ గుడ్లు
అదే 5వ అధ్యాయం కూడా చూడు.
టమాటా కర్రీ, అంటే కోడిగుడ్లు పక్క తీసి పెట్టింది అనమాట.
5వ అధ్యాయము
కుట్టికి కొద్దిగా ఫేవర్గా ఉండటం వల్ల
యేసు ప్రభు వారి కాలంలో చెప్తున్నటువంటి మాట,
ఇందులో గుడ్లు పక్క తీసేసి మళ్ళీ తింటదని ఓన్లీ కర్రీ మాత్రమే ఉంచింది.
యేసు ప్రభు కాలంలో చెప్తున్నటువంటి మాట 5వ అధ్యాయంలో 45వ వచనం చూడండి.
ఇది వచ్చేసి పలాం
మొదటిగా ఎవరేం చేస్తున్నాడు?
పలాం. ఇది వచ్చేసి
చెడ్డవారి మీదను మంచివారి మీదను సూర్యుని ఉదయింపచేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను
సండే ప్రేయర్కి వెళ్దామని చెప్పేసి, అంటే కుట్టికి 2 డేస్ నుంచి కొద్దిగా దగ్గు ఫీవర్గా ఉండటం వల్ల మళ్ళీ చికెన్ చేసుకోవడం కుదరలేదు.
వర్షాన్ని కురిపిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ రీతిగా పాపము అనగా ఏంటో ఇప్పుడు ఇశ్రాయేలుకి ఆయన తెలియజేస్తూ ఉన్నాడు ధర్మశాస్త్రము ద్వారా.
మేరీ చేసిన పలావను కర్రీస్.
ఈ ఆజ్ఞలు పాటించాలి అని ధర్మశాస్త్రము ద్వారా నిర్గమకాండంలో మనకి తెలియజేసినటువంటి ఆ విషయాలు మనము ఇక్కడ చూద్దాం.
మేరీ ఫుడ్ తినేసి ప్రేయర్కి వెళ్ళి రావాలి, తొందరగా రెడీ అయ్యి. మా బయట సరౌండింగ్ ప్లేస్ చూపిస్తా పదండి.
ఒక మరి ఆజ్ఞ విషయంలో ఇక్కడ మనము దాదాపు 17 వచనం వరకు చదివినప్పుడు ఈ యొక్క ఆజ్ఞలు మనకు వస్తవి.
ఇది ట్రాక్టరు, మా నాన్న వాళ్ళ ఇల్లు అది. మనది ఆటో ఒకటి ఉంది, ఆటో ఒకటి ఉంది, అది ఆటో.
ఆ తర్వాత 20వ వచనం చదవండి, ఏమంటున్నాడు?
ఇది వచ్చేసి స్ట్రైట్ లైన్ ఉంటుంది అనమాట. ఇక్కడ వచ్చేసి స్ట్రైట్ లైన్ ఉంటుంది.
20 20 20 నిర్గమకాండము.
ఇది వచ్చేసి ఫుల్ స్ట్రైట్. ఈ ట్రాక్టర్ కూడా మందే, ఈ ట్రాక్టర్ కూడా మందే. ఆటో ఒకటి, ఈ ట్రాక్టరు. ఇంకా వచ్చేసి ఇది వచ్చేసి బాబాయ్ వాళ్ళ ఇల్లు.
ఈ ఆజ్ఞలకి వాళ్ళు భయపడ్డారు. అయ్యో అయ్యో అని దానికి ఆ పర్వతాన్ని ముట్టుకోవద్దు అన్నాడు. ఆ రీతిగా వాళ్ళు భయపడి
ఇది కూడా పక్కన మందే, కంది చేను. కంది వేసాము కొంచెం, ఒక ఎకరం కందాను, ఒక ఎకరం జొన్న వేసాం అనమాట. ఈ ట్రక్ కూడా మందే. ఒక అరెకరం కందాను, ఇంకొక హాఫ్ ఎకరంలో జొన్న వేసాం అనమాట. అదేమో జొన్న, ఇదేమో కంది.
మీరు చూసే ఉంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కందికాయలు రాకముందు ఇలా ఉంటుంది తోట, కంది తోట ఇలా ఉంటుంది అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, కంది తోట ఇది వచ్చేసి ఇంకా సరౌండింగ్ ఆ ప్లేస్లు అన్నీ వేరే ఊరలే. ఇది వచ్చేసి మన చేను కంది తోటను, ఒక హాఫ్ వచ్చేసి జొన్న, ఆ ఎత్తుగా ఉందేమో జొన్న.
అది దాని అర్థం. ఈ ధర్మశాస్త్రంలో అవన్నీ కూడా ఆజ్ఞలు చాలా
ఈ మన ఇంటి వెనక ఇల్లు అనమాట. ఇటు వచ్చేసి ఒక చిన్న దోవ, పల్లెటూరు కదా, ఇలా కొద్ది కొద్ది దోవలు ఉంటా ఉంటాయి. ఇవి
1 నుంచి 20 మరి మూడవ అధ్యాయం వరకు కూడా మనం చూసినప్పుడు 67
మనకి ట్రాక్టర్ అను ప్లస్ ఆటో ఒకటి. ఇది మన నాన్న వాళ్ళ ఇల్లు. ఇది వచ్చేసి నాన్న వాళ్ళ ఇల్లు.
మనకి ఇక్కడ కనబడుతుంది. ఆజ్ఞలాగా 67 ఆజ్ఞలాగా కనబడతాయి.
అమ్మ అయిపోయిందా? తొందరగా వెళ్ళాలి.
అయితే ఇవన్నీ కూడా కొన్ని విషయాలు ఒకసారి మనము నేర్చుకుందాము.
ఇది బైక్ ఒకటి, ట్రాక్టర్ ఒకటి.
భార్య భర్తల విషయంలో ఎలా చెప్పాడు అనేటువంటిది ఇక్కడ మనకు స్పష్టంగా కనబడుతుంది,
ఇది మా ఫుల్ స్ట్రైట్ లైన్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఫుల్ స్ట్రైట్ లైన్ ఇది.
ఇక్కడ యజమానులు ఉంటారు, ఆ తర్వాత బానిసలు ఉంటారు.
మరి ఆ ఫుడ్ తినేసేసి ఇంకా తొందరగా వెళ్ళాలి, టైం లేదు.
ఈ బానిసలు మరి వారు యజమానులకు పనిచేస్తున్నప్పుడు ఆ యజమానులు ఇష్టపడినటువంటి విషయంలో ఏం చేయాలో అక్కడ మనకి 21:10 చూడండి, ఏమంటాడు 10 ఏమంటాడు చూడండి.
కుట్టి హాయ్ చెప్పు నువ్వు కూడా. ఏ నీ ఛానల్ పెట్టుకుని మాట్లాడమంటే హాయ్ ఫ్రెండ్స్ అంటావు. కుట్టికి ఏదో పని చేస్తుందిలే Mary. Okay okay friends, bye friends.
ఆహారము, వస్త్రము.
చర్చికి వెళ్దాం, వెళ్ళొచ్చిన తర్వాత ఏమైనా వీడియోస్ ఉంటే అప్డేట్ చేస్తా. Okay bye.